Hi friends, welcome back to our channel. Megastar Chiranjeevi garu ఈ పేరు వినిపిస్తే చాలు థియేటర్స్ పండగ మూడ్లోకి మారిపోతాయి. అలాంటి మెగాస్టార్ హీరోగా అండ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో సంక్రాంతికి మన ముందుకి వచ్చిన సినిమా మనశంకర వరప్రసాద్ గారు. ఇది కేవలం ఒక సినిమా కాదు, ఇది తెలుగు సినిమా చరిత్రలో ఒక ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డ్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈ సినిమా కేవలం పన్నెండు రోజులకే మూడు వందల అరవై ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించి ప్రాంతీయ సినిమా చరిత్రలో ఎవ్వరి ఊహించని విధంగా మెగా బ్లాక్ బస్టర్గా నిలిచింది. సంక్రాంతి అంటేనే కుటుంబంతో కలిసి థియేటర్స్కు వెళ్ళి చూసే సినిమా. ఆ ఫెస్టివల్ స్పిరిట్ను పూర్తిగా క్యాచ్ చేసిన సినిమా ఇది. అందుకే విడుదలైన మొదటి రోజే థియేటర్స్ ముందు భారీగా హడావిడి అండ్ అలాగే హౌస్ఫుల్ బోర్డ్స్తో ఫ్యాన్స్ సంబరాలు కనిపించాయి. ఈ సినిమాలో చిరంజీవి గారు డబుల్ యాక్షన్స్ చేయలేదు, కానీ ఒక పాత్రలోనే డిఫరెంట్ షేడ్స్ చూపించారు. ఒకవైపు కుటుంబానికి విలువలు నేర్పించే శంకర వరప్రసాద్ గారిగా, మరోవైపు అన్యాయానికి సహించని స్ట్రాంగ్ పర్సనాలిటీగా తనదైన స్టైల్లో ప్రేక్షకులను నవ్విస్తూ యాక్షన్ సీన్స్తో ఊపేశారు. చిరంజీవి గారి కామెడీ టైమింగ్స్ ఈ సినిమాలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిన్న డైలాగ్ అయినా చిన్న ఎక్స్ప్రెషన్ అయినా థియేటర్స్లో నవ్వుల పండగే. ఇంకా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారి గురించి చెప్పాలంటే ఆయన అంటేనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్. ఫ్యామిలీ ఆడియన్స్కు థియేటర్స్ వరకు తీసుకొచ్చే డైరెక్టర్గా ప్రత్యేక గుర్తింపు ఉంది. మొత్తానికి డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు కాంబినేషన్లో వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు మెగా బ్లాక్ బస్టర్గా నిలిచి పన్నెండు రోజుల్లోనే మూడు వందల అరవై ఎనిమిది కోట్లు అంటే చిన్న విషయం కాదు. అలాగే హీరోయిన్ నయనతార గారు చిరంజీవి గారికి జోడీగా కనిపించి సినిమాకు మంచి గ్రీస్ తీసుకొచ్చారు. ఆమె పాత్రలో ఉన్న మెచ్యూరిటీ, ఎమోషన్స్, చిరంజీవి గారితో ఉన్న కెమిస్ట్రీ ఆడియన్స్కు బాగా కనెక్ట్ చేసింది. అలాగే అభిమానులకు సర్ప్రైజ్ ఏంటంటే విక్టరీ వెంకటేష్ గారు. విక్టరీ వెంకటేష్ గారు గెస్ట్ రోల్లో కనిపించడం చాలా ఎగ్జైట్మెంట్తో ఉంది. విక్టరీ వెంకటేష్ గారు ఉన్న సీన్స్లో థియేటర్స్ మొత్తం విజువల్స్ అండ్ విజిల్స్తో క్లాప్స్తో మారుమోగిపోయాయి. చిరంజీవి గారు వెంకటేష్ గారు ఒక ఫ్రేమ్లో కనిపించడం తెలుగు సినిమా అభిమానులకు ఒక ఎమోషనల్ ఫెస్ట్గా మారింది. వెంకటేష్ గారు ఎంట్రీ సినిమాకు ఇంకో లెవెల్ హైప్ తీసుకొచ్చింది. ఈ సినిమా ఇంత పెద్ద విజయం సాధించడానికి కారణం ఏంటంటే ఇది పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కావడం అండ్ అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కలిసి చూసి ఎంజాయ్ చేసే సినిమా ఇది. అందుకే రిపీట్ ఆడియన్స్ పాజిటివ్ టాక్ వల్ల అండ్ అలాగే లాంగ్ టైం రన్ వల్ల కలెక్షన్స్ అన్నీ కలిసి వచ్చి మూడు వందల అరవై ఎనిమిది కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించాయి. అండ్ అలాగే ఇక సినిమా విషయానికి వస్తే మనశంకర వరప్రసాద్ గారు ఇది ఒక పెద్ద హీరో కథ కాదు, ఒక సాధారణ మనిషి కథ. శంకర వరప్రసాద్ గారు అనే ఒక సామాన్య వ్యక్తి లేదా ఒక సెక్యూరిటీ గార్డ్గా జీవనం సాగిస్తూ తన కుటుంబం కోసం, తన చుట్టూ సమాజం కోసం ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నారు అనేదే ఈ సినిమా ప్రధాన కథాంశం. ఇది పెద్ద ట్విస్టులతో నడిచే కథ అయితే కాదు, కానీ మన చుట్టూ మనం చూసే సాధారణ జీవిత కథ.
సంఘటనలతో కనెక్ట్ అయ్యే కథ ఇది. అందుకే ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా రీచ్ అయింది. అయితే నిజాయితీగా చెప్పాలంటే ఈ సినిమా కొందరకు కథలో కొత్తదనం లేదని చెప్పగా, కొంత మరికొందరు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా సినిమా సక్సెస్ అయిందని అనుకుంటున్నారు. కానీ థియేటర్ రెస్పాన్స్, ఆడియన్స్ కలెక్షన్స్ వల్ల స్పష్టంగా తెలిసేది ఏంటంటే ఇది క్రిటి క్రిటిసైజ్ చేసే సినిమా కాదు, ఇది పబ్లిక్ సినిమా అని. మొత్తానికి మనశంకర వరప్రసాద్ గారు మరో ప్రత్యేకత ఏంటంటే ఇది చిరంజీవి గారి కెరియర్లో నూట యాభై ఏడవ సినిమాగా నిలిచింది. చిరంజీవి గారు సినిమా వల్ల ఫ్యాన్స్కు ఒక పండగగా, ఫ్యామిలీ ఆడియన్స్కు ఒక పూర్తి వినోదంగా, తెలుగు సినిమాకు ఒక భారీ బాక్స్ ఆఫీస్ విజయంగా నిలిచింది. అండ్ అలాగే మీరు ఇంకా మనశంకర వరప్రసాద్ గారు సినిమా చూడకపోతే మీ ఫ్యామిలీతో కలిసి తప్పకుండా చూసేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం, కలెక్షన్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై మెగాస్టార్ గారు అని కమెంట్ చేయండి. జై చిరంజీవి గారు, జై తెలుగు సినిమా. Bye bye.